తులారాశి అండి. తులారాశి వాళ్ళకి సప్తమ స్థానంలో కుజుడు ఉన్నాడు. ఉండడం వల్ల తప్పేం లేదండి, మంచిదే. మంచిదే అంటే సప్తమాధిపతి కూడా అంత మంచివాడు కాదు, కానీ మీరు రాశిని చూస్తున్నారు కదా, కోపము, ఆవేశము, కొద్దిగా ఎక్కువగా తిరగడము, సంతోషంగా ఉండడము, తెలివిగా ఉండడము, ఇవన్నీ మీకు బాగా చెప్పవలసిన అవసరం లేదండి. బ్రహ్మాండంగా ఉంటారు. తీయరా బండి అంటారు, చక్కగా తిరుగుతారు, బాగా జనాల్లో మమేకమైపోతారు, తెలివితేటలు బాగా ఎక్కువ ఉంటాయి. ద్వితీయ భావాన్ని అంటే సెకండ్ హౌస్ కూడా గురుడు చూడడం వల్ల ఫైనాన్షియల్గా ఏమాత్రం ఇబ్బంది పడరండి. ఫుడ్ ఎక్కడికి వెళ్ళినా ఫుడ్ దొరుకుతుంది అలా బ్రహ్మాండంగా, అంటే ఆదరించి మీకు భోజనం పెడతారు. మాలాంటి వాళ్ళకి ఉండదు కానీ మీలాంటి వాళ్ళకి ఉంటుంది. సో ఇలా అలా అనకూడదు, మాలాంటి వాళ్ళకి ఉంటుంది అనుకోండి, చెప్తున్నాను. అసలు అదే ఏంటంటే జనరల్గా ద్వితీయ భావంలో గురుడు ఉండడం వల్ల ఆర్థికంగా డబ్బులు లేవని ప్రశ్న ఉండదండి. కొద్దిగా లేట్ అవుతుంది తప్ప ధనం బాగా వస్తుందండి మీకు. ఫైనాన్షియల్గా ఏమాత్రం ఇబ్బంది పడరు. మంచి పేరు ప్రఖ్యాతులు మీ కుటుంబంలో ఉంటాయి. వాక్శుద్ధి ఉంటుంది. ఎక్కువగా మీరు టీచింగ్ చెప్తుంటారు సార్, బాగా మాట్లాడుతుంటారు కదా, సభలు, సమావేశాలు, మీటింగ్స్, అలా మీకు బాగా వాగ్దాటి ఎక్కువ, మీకు బాగా మాట్లాడతారు. అలాగే యాంకరింగ్ వృత్తిగా మీరు బాగా రాణిస్తారు, గాయని గాయకులుగా రాణిస్తారు, మీరు అవకాశాలు ఉంటాయి, వాటి కోసం ప్రయాణాలు చేస్తారు. సరే, ఏదేమైనా ఫోర్త్ భావం కూడా చాలా బాగుందండి. ఎక్కువగా వాహనాలు, విద్య బాగా ఉంటాయి. ముఖ్యంగా మీరు ఈ నెలలో అంటే ఈ నెల నుంచి అనుకుందాం, గృహ సౌఖ్యం అందాం, అంటే గృహాలు కొనుక్కోవడం కానీ, అపార్ట్మెంట్స్ కానీ, అయితే భూములు కానీ అని కొనుక్కుంటారు. ముఖ్యంగా సంగీతం అండి. సంగీతంలో మేటి అనిపించు, మేటి అంటే అర్థం ఏంటంటే గొప్పవాడు, గొప్పవాళ్ళు మీరు, సంగీత సాధనలో మీకు తిరుగులేదు అని అంటాం కదా, మీరు అలా ఉంటుంది. ఎందుకని ఉంటుందంటే ఫోర్త్ భావాన్ని గురుడు చూడడం వల్లనే ఆభరణాలు ఉంటాయి, మంచి మంచి డ్రెస్సెస్ కొనుక్కుంటారు, మీరు అందంగా ఉంటారు, ఎక్కువగా ఆకర్షణ శక్తి ఉంటుంది. ఎంత బాగుందండి మీకు ఫోర్త్ భావంలో ఈ గురుడు చూడడం వల్ల అదృష్టము అని అంటాం. సరే, పంచమ స్థానాన్ని కూడా పంచమంలో శని ఉండడం వల్ల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇస్తాడు పిల్లల విషయంలో. అలాగే స్టాక్ మార్కెట్లో కూడా కొద్దిగా మీరు వెనకబడడానికి అవకాశం ఉందండి. ఏదేమైనా ఆరో భావంలో రాహు ఉన్నాడు కదా, మిమ్మల్ని బాహులు మేకి తిప్పుతాడు. అంటే ఏంటి అర్థం ఏంటంటే ప్రతి విషయంలోనూ మీకు సక్సెస్ ఉంటుంది. ప్రతి విషయంలో ఏదైనా సరే ఆ విధంగా మీరు అంటే సపోజ్ ఎగ్జామ్స్కి వెళ్తున్నారు, లేకపోతే ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు, విజయం సాధిస్తారు. అయితే విదేశాలకు వెళ్తారు, స్టాంపింగ్ అవుతుంది, అక్కడ విదేశాలు ఉన్నారు, గ్రూప్ వన్ అంటే గ్రూప్ వన్ కాదు సార్ అండి, సారీ గ్రూప్ వన్ కాదు, H1B visa అంటాం కదా అమెరికా వాళ్ళకి, అది సాధించడం. ఇలాగా అనేక రకాలుగా రాహు బాహువుల మీద ఎక్కువ తిప్పుతాడని సందేహం లేదు. మేనమామలు బాగుంటారు, శత్రుభయం లేకుండా ఉంటుంది, రుణ సౌకర్యం బాగుంటుంది, రుణాలు చేయకుండా కూడా ఉంటారు, దానగుణం ఉంటుంది, సర్వలాభము ఉంటుంది కదండి. పైగా సప్తమ భావంలో కుజుడికి శని దృష్టి ఉంది. సప్తమంలో ఉన్నా కూడా శని దృష్టి ఉండడం వలన మీ భార్యాభర్తల మధ్య విషయంలో విభేదాలు వస్తాయండోయ్. కొంతమందికి ఏమో పోట్లాడుకోవడము, కొంతమందికి ఏమో చిన్న చిన్న మనస్పర్ధలు రావడము, మిస్అండర్స్టాండింగ్స్ రావడము, వ్యాపారాల్లో ఉన్నటువంటి భాగస్వాముల మధ్య కూడా మీకు కొద్దిగా ఇబ్బందులు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేగాని కొట్టేసుకుంటారు తిట్టేసుకుంటారని కాదండి. దానివల్ల భయపడాల్సిన అవసరం లేదండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటాం మనం, సుబ్రహ్మణ్య స్వామి పూజలు చేస్తాం, అద్భుతంగా ఉంటుంది. రవి బుధులు అష్టమంలో ఉన్నారు. ఎవరికైతే రవి బుధులు అష్టమ స్థానంలో, మీ జాతకాలు కూడా చూసుకోండి, ఆడవాళ్ళకి కూడా చెప్తున్నానండి. రవి బుధులు అష్టమ స్థానంలో ఉంటే విదేశ విద్య, విదేశాలకు వెళ్తారు మీరు, విదేశాల్లో సెటిల్ అవుతారు, విదేశాల్లో నుంచి మీకు ఫారిన్ కరెన్సీ ఉంటుంది, సంపూర్ణ ఆరోగ్యం ఉంటుంది, సంపూర్ణమైన ఆయుర్దాయం అంటే సరే ఎక్కువ అంటాం కదా, ఎక్కువ కాలం దీర్ఘకాలం ఆయుర్దాయం ఉంటుంది అంటే సరే అది ఉంటుంది, దీర్ఘాయుష్ అంటాం కదా, అది ఎక్కువ ఉంటుంది. ఒరిజినల్ జాతకాలు చూసుకోండి. రవి బుధులు అష్టమంలో ఉంటే మంచి యోగాన్ని కలిగిస్తారు అని ఉంది. ఇక్కడ మీకు అష్టమాధిపతి ఎవరు? శుక్రుడు. ఆరో ఇంటి వాడు ఎవడు? గురుడు. మరి అఖండమైన రాజయోగం కదా తులారాశి వాళ్ళకి బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు. అంటే 15వ తారీఖు వరకు కూడా గురు శుక్రుల కాంబినేషన్ వల్ల మీరు ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. ఉండయి ఏ పనైనా సరే ఆ విజయం సాధిస్తారు. బుధ శుక్రుల కాంబినేషన్ కూడా ఉంది కదా, భూములు కొనుక్కుంటారు, సినిమా రంగంలో ఉంటారు, కానీ ఖర్చులు అధికంగా ఉండడానికి అవకాశం ఉంది. తలవంతనంగా వచ్చే ధనయోగం ఉంటుందండి మీకు, అది అన్ఎక్స్పెక్టెడ్ మనీ బాగుంటుంది. అలాగే మీరు ఆస్తిపాస్తులు, పూర్వీకులు ఇచ్చిన ఆస్తిపాస్తులు, దాని యాన్సిస్ట్రల్ ప్రాపర్టీస్ అంటాం కదా, అవి రావడానికి అవకాశాలు ఉన్నాయండి, వస్తాయి. సపోజ్ కానీ మీ ఆస్తిపాస్తులు రాలేదు, డిలే అయిపోతున్నాయి, వస్తాయి. భాగ్యస్థానంలో ఇక్కడ బాగుందండి. ఎందుకంటే ఇక్కడ అంటే అర్థం ఏంటంటే భాగ్యస్థానం నైన్త్ హౌస్, నైన్త్ హౌస్లో బుధుడు ఉన్నాడు, నైన్త్ హౌస్లో శుక్రుడు ఉన్నాడు. మీరు రాశ్యాధిపతి, లాభాధిపతి 11వ ఇంటి వాడు లాభంలో ఉన్నాడు, అంటే భాగ్యంలో ఉన్నాడు. అంటే ఏంటంటే సిరి సంపదలతో తొలతొగుతారు, భోగభాగ్యాలు మీరు అనుభవించడానికి అవకాశాలు ఎక్కువ. భోగభాగ్యాలు అంటే ఏంటి అంటే ఏంటంటే మీరు బాగా విద్య కోసం విదేశాలు వెళ్తారు, అక్కడ ఉద్యోగం సంపాదించుకుంటారు, మీరు సినిమా రంగంలో ఉంటారు. సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి బాగా డెవలప్మెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఐశ్వర్యం, సిరి సంపదలు వాళ్ళ దగ్గర ఆకర్షిస్తుంటే వెన్నంటే ఉంటాయి మీ మీ జాతక ప్రకారం. బుధ శుక్రుల కాంబినేషనే అంతే కదండి. బుధ శుక్రుల కాంబినేషన్ ఏంటి? కళారంగం, సినిమా రంగం, టెలివిజన్ రంగం, అలాగే కొంతమందికి అంటారు కొరియోగ్రఫీ, సంగీత, సాహిత్య, నృత్య కళాకారులకి, డబ్బింగ్ ఆర్టిస్టులు కూడా భాగ్యస్థానం బాగుండాలి కదా. భాగ్యస్థానం చాలా బాగుంది కదండి. భాగ్యస్థానంలో భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉండడం, లాభాధిపతి భాగ్యంలో ఉండడం, లాభాధిపతి మీకు బాధ కూడా అవుతాడు. భాగ్యంలో ఉంటే విశేషం సాధించే విశేషంగా సంపదలు ఉండడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా రవిబుధుల వలన సిరి సంపదలు పక్క పెడతామండి. రవిబుధుల వలన పుణ్యనదుల స్థానాలు, ఫారిన్ కంట్రీస్ వెళ్ళడాలు, ఉన్నతమైన విద్య రావడాలు అవకాశం ఉంది.
భాగ్యస్థానం. అంతేకాదండి, గురువు గారిని పీఠాధిపతుల్ని కలుస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, ముఖ్యంగా మంచి మంచి నది స్నానాలు, కాశీ వంటి క్షేత్ర దర్శనాలు చేసుకుంటారు. మీరు చేస్తున్న వ్యాపార అభివృద్ధి ఉంటుంది. ముఖ్యంగా వస్త్రాలు, ఆభరణాలు, వాహన యోగము భాగ్యం వలన సిద్ధిస్తుంది, బ్రహ్మాండంగా ఉంది. అలాగే మీరు చేస్తున్న వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. ఇలా చెప్పుకుంటే లేకపోతే చాలా బాగుందండి. 10th house profession కూడా బాగుంది. ఎందుకంటే మీరు రాశి లగ్నము అద్భుతంగానే, మీ రాశ్యాధిపతి భాగ్యంలో ఉన్నాడంటే విదేశీ పర్యటన చేస్తారు అని సందేహం లేదు. అలాగే ఉన్నతమైన ఉద్యోగంలో ఉద్యోగ ప్రాప్తి ఉంటుందండి. ఉద్యోగంలో ఉన్నతంగా ఉంటారు, మీరు సాధిస్తారు. శని ప్రభావం ఉంది కాబట్టి కొద్దిగా ఫైనాన్షియల్గా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. ముఖ్యంగా 12వ భవనంలో కేతు ఉండి 12వ భవానికి గురుదృష్టి ఉంది. ఉండడం వల్ల తీర్థయాత్రలు చేయడము, ఇందా చెప్పినట్టుగానే పుణ్యక్షేత్ర దర్శనాలు, ఎక్కువగా గుళ్ళు సందర్శనం, దేవతా దర్శనం ఎక్కువ ఉంటుందండి. ముఖ్యంగా అమ్మవారి దర్శనాలు, సుబ్రహ్మణ్య స్వామి దర్శనాలు ఎక్కువ కలుగుతాయి మీకు. ఏదేమైనా మీ తులారాశి వాళ్ళకి చిన్న ప్రాబ్లం ఏంటంటే సప్తమ స్థానం, ఆ శని ప్రభావం ఉంది కాబట్టి, శని కూడా దృష్టి ఉంది కాబట్టి భార్యాభర్తల విషయంలో కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటూ, చండీ హోమం చేసుకుంటూ, అమ్మవారు దుర్గా అమ్మవారిని కొలుస్తూ, సంతోషి అమ్మవారిని కొలవడం వల్ల నిత్య సంతోషంగా మన గృహంలో ఉండాలి కదండి మనం. కాబట్టి అమ్మవారిని కొలుద్దామండి. సంతోషమాత అమ్మవారిని కొలిచి ఆమెను పూజించడం వలన సుఖ సంతోషాలతో మీరు ఉంటారనడంలో ఏమాత్రం సందేహం లేదు. అద్భుతమైన ప్రకృతి మీకు కలగబోతోంది అనడంలో సందేహం లేదు, కలగబోతోంది కూడా.